హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన ulavacharu చేసుకుందామండి. దానికి నేను 1 కిలో ఉలవలు తీసుకున్నానండి. శుభ్రంగా 3-4 సార్లు కడిగి కట్టెల పొయ్యి మీద ఉడికించుకుంటున్నానండి. అదిగోండి, అట్లా కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకుంటున్నాను. కొంచెం ఎసరు ఎక్కువ వేసి ఉడకబెట్టుకోవాలండి. మనకి ulavacharu రావాలి కదండి, అందుకని బాగా ఉడకాలి కదండి. ఉలవలు ఎక్కువసేపు ఉడుకుతాయండి. ఎక్కువసేపు ఉడికి ఉడికి చాలాసేపు పట్టిద్ది ఉడకటానికి. నిదానంగా చక్కగా మీడియం మంట మీద ఉడికించుకుంటే ulavacharu చాలా రుచిగా ఉంటాయండి. అదిగోండి, అట్లా ఉడికించుకుంటున్నానండి కట్టెల పొయ్యి మీద. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు వీటిని ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. అదిగోండి, ఒకసారి అట్లా కలదిప్పుకున్నానండి. మూత పెట్టుకుని మీడియం మంట మీద ఉడికించుకుంటున్నానండి. మంటలు పెట్టేయకుండా నిదానంగా అట్లా ఉడికించుకుంటున్నానండి. అదిగోండి, అట్లా ఉడికినాయి చూడండి, ఎసరంతా ఎగిరిపోయి ulavacharu రెడీ అయ్యాయండి. మనము ఉలవల్ని సాయంత్రం పూట ఉడికించుకుంటే పొద్దున్నే వంచుకోవాలండి, పొద్దున్నే ఉడికించుకుంటే సాయంత్రం వంచుకోవాలండి. అదిగోండి, నాకు 1 కిలో ఉడికించాను కదండి, ఒక గిన్నెడు వచ్చాయండి నాకు. వంచుకుంటున్నానండి. ఏదైనా సరే అప్పటికప్పుడు వంచితే ulavacharu టేస్ట్ ఉండదండి. అవి శాంతం చల్లారిపోవాలి కాబట్టి పొద్దున వేసుకుంటే సాయంత్రం వంచుకోవాలండి. అదిగోండి, ఉలవలు అట్లా మగ్గిపోయినాయి చూడండి. అవి గేదెలకు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఉలవచారుని పెట్టుకుని అది మరిగేటప్పుడు ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, చింతపండు, చారుకి సరిపడా చింతపండు అండి. ఉప్పు కూడా అంతేనండి. ముందుగా ఎక్కువ వేసుకోకూడదండి ఉప్పు. చారు ఎక్కువగా ఉన్నాయని ఎక్కువ మాత్రం ఉప్పు వేసుకోకూడదు. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా అండి. చారు ఎక్కువ ఉంటాయండి మరిగేటప్పుడు, ఎక్కువగా ఉన్నాయని ఎక్కువ ఉప్పు వేసుకుంటే కసిం అయిపోద్ది. అందుకని తక్కువే వేసుకోవాలి, చూసుకుని తర్వాత కలుపుకోవాలి ఉప్పు. అదిగోండి, చారుకి ఆగిపోయాయండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. దానికి నేను శనగ నూనె వేసుకుంటున్నానండి. శనగ నూనె అయితే టేస్ట్గా ఉండిద్దని శనగ నూనె వేసుకుంటున్నాను. దానిలోకి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు. చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. బయట మనం ప్యాకెట్లలో కొనుక్కొచ్చిన దానికన్నా ఇట్లా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి, ఎక్కువ వస్తాయి, చాలా అంటే చాలా బాగుంటాయండి. గ్యాస్ మీద కూడా ఉడికించుకుని చేసుకోవచ్చు కానండి, పల్చగా వస్తాయండి చారు, ఇంత మగ్గమండి. వీలైతే మాత్రం కట్టెల పొయ్యి ఉంటే మాత్రం కట్టెల పొయ్యి మీద చేసుకోండి.
లేదంటే ఇక మామూలుగా కుక్కర్ పెట్టుకోవచ్చండి. కుక్కర్లో పెట్టుకుని ulavacharu తీసుకుని కాసుకుని అట్లా కూడా చేసుకోవచ్చు. అదిగోండి, నేను సాంతం పలచగా కాకుండా సాంతం చిక్కగా కాకుండా మీడియంగా చేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ కొంచెంసేపు కాగబెట్టుకుంటానండి చారుని, తిరగమాత వేసినాక కూడా. కావాలంటే ఇంకొంచెం చిక్కగా కూడా ఉడకబెట్టుకోవచ్చండి, ఎవరిష్టం వారిది. కానీ ఎట్లా చేసుకున్నా సాంతం పలచగా అయితే ఉండకూడదు, కానీ మీడియంగా చేసుకున్నా చిక్కగా చేసుకున్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారండి. సబ్స్క్రైబ్.